హాయ్ నా, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం అన్న.
అరగంటలో ప్రారంభమవుతాయి.
ఒక అర్ధ గంటలో డ్రా అయితే తీస్తారన్న. మరి నందికొట్కూరు న్యూకేటగిరి విభాగం కోటన్న. మరి ఇది అన్న నేను చెప్తాను, లిస్ట్ పెడతాను. ప్రజెంట్ వచ్చేసి కొత్తపల్లి దుబ్బన్న గిత్తలన్నయ్య వచ్చేసి రాయన్న. మరి మీరు చూసినటువంటిది ఎక్క న్యూ కేటగిరీ భాగం రాయన్న. బ్రో చెక్ చేసుకుంటా బ్రో లైవ్. నార్మల్గా లైవ్ చెక్ చేయడానికి నేనైతే లైవ్ అయితే పెట్టినా బ్రదర్. కొత్తపల్లి దుబ్బన్న అన్న. అన్న దీని కమాండ్ ఎవరిది? కమాండ్ ఎవరిది? పాడు చిన్న రంగు అన్నదే. ఆహా.